హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్కి ఎలా కటింగ్ చేసుకోవాలి, బాడీ పార్టు అలాగే బాటమ్ పార్ట్ రెండు ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ లైనింగ్ కాటన్ తీసుకున్నాను. బాడీ పార్ట్ వరకు మీటర్ క్లాత్ తీసేసుకొని హ్యాండ్స్కి బాడీ పార్ట్కి రెండు సరిపోయేలాగా చూసుకోవాలి. ఫస్ట్ అయితే క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టుకోవాలి. ఫోల్డ్ అంటే బ్యాక్ ఫ్రంట్కి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఖర్చుతో కలిపి 14.5 ఇంచు పొడవు పెట్టుకోవాలి. అంటే నడుం దగ్గర షోల్డర్ దగ్గర ఖర్చుతో కలిపి 14.5 ఇంచి బాడీ పొడవు పెట్టుకోవాలి. పెట్టేసుకొని మీకు అర్థమవడం కోసం షోల్డర్ దగ్గర కూడా ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేస్తున్నాను చూడండి. కింది వైపున ఒక లైన్ డ్రా చేసాం కదా. ఇప్పుడు నడుము లూజు 7.75 ఇంచులండి. 7.75 ఇంచులకి ఒక మార్కింగు, అలాగే టక్స్ కోసం 1 ఇంచుకి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజు వచ్చేసి ఇదిగోండి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, 8.5 ఇంచులు. 8.5, 8.5కి ఇలా ఒక మార్కింగు, ఖర్చుకి 2 ఇంచులు ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5.5, 5.5కి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. నెక్ విడత వచ్చేసి 2.5కి పెట్టుకోవాలి. అయితే నేను ఇక్కడ మీకు నెక్ కటింగ్ అయితే చూపించట్లేదండి. ఇదే 5.5ని కింది వైపుకు కూడా ఈ విధంగా పెట్టుకొని పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఆమ్ రౌండ్ కూడా 5.5 ఇంచులకు పెట్టుకోవాలి. ఇదే 5.5ని ఇటు సైడ్ కూడా పెట్టేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్లో 1.5 ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ ఆమ్ రౌండ్ డ్రా చేసుకోవడానికి 1.5 ఇంచ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఆమ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మీకు టేప్తో కొలిచి చూపిస్తాను చూడండి. ఆమ్ రౌండ్ మనకి కరెక్ట్గా 7.25 ఇంచులు రావాలి. మనకి కరెక్ట్గా 7.25 ఇంచులే వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ సైడ్ కూడా లైన్స్ అనేది డ్రా చేసేసుకోండి. నెక్ అయితే మీకు చూపించట్లేదండి, నెక్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు మర్చిపోకుండా మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ డాట్ కోసం అంటే నడుం దగ్గర డాట్ కోసం 9 ఇంచులు ఉంది, 1 ఇంచ్ కలిపి ఈ 9 ఇంచులకి మధ్యలో 4.5 ఇంచు దగ్గర పెట్టుకొని డాట్ పొడవు 4 ఇంచులకు పెట్టుకొని అటు ఇటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ draw చేసుకోవాలి. డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ ఎలాగైతే మనం మొత్తము బాడీ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసుకున్నామో యాజ్ it is అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగండి, నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ కూడా ఈ ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, 1.5 ఇంచ్ దగ్గరికి ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లోపల పీసు, బ్యాక్ పార్ట్ పీస్ అనేది పక్కకు తీసేసుకొని ఫ్రంట్లో మళ్ళీ ఆమ్ రౌండ్ దగ్గర లోత్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అని ఈ విధంగా రాసి పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ పార్టు. ఈ ఫ్రంట్ పార్ట్లో ఆమ్ రౌండ్ దగ్గర ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చూస్తున్నారు కదండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారో లేదో తెలియట్లేదు. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కూడా చెప్పట్లేదండి. ప్లీజ్ అండి, మీకోసం నేను ఇంత కష్టపడి కటింగ్ పెట్టి వీడియో చేస్తున్నాను కదండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అర్రా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సైడు బాడీ పార్ట్లో సైడ్ ఖర్చుకి ఒక కటింగ్ ఖర్చు దగ్గర ఒక ఖర్చు అనేది పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అండి. హ్యాండ్ పై వైపున హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలాగా స్ట్రైట్గా ఒక పీస్ అనేది డ్రా చేసేసుకొని కటింగ్ చేసుకోండి. ఒక అర ఇంచుకి మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులకు పెట్టుకోవాలి. ఖర్చు 2 ఇంచులు పెట్టుకోవాలి. ఖర్చు అనేది 2 ఇంచులు పెట్టుకోవాలి. ఈ 2 ఇంచులకి ఇదోండి ఇటు సైడ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. హ్యాండ్ పొడవు 9 ఇంచులు, పైన ఫ్రిల్ కోసము 3 ఇంచులు ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. 3 ఇంచులు ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు సైడ్ 9 ఇంచులకు పెట్టుకొని డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకోవాలి హ్యాండ్ డౌను. ఈ విధంగా స్కేల్తో లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ 9 ఇంచుల దగ్గర 2.5 ఇంచు పొడవు పెట్టుకొని ఇందులో 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి 7.25 ఇంచులకి ఇలాగా 3.5 డౌన్ తీసుకున్నాం కదా, అక్కడికి క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ 2.5 మార్కింగ్ దగ్గర నుండి ఈ సైడు 7.25 ఇంచుల దగ్గరికి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ 1 ఇంచు దగ్గర నుండి హ్యాండ్ని ఈ విధంగా షేప్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత పైన 3 ఇంచులు పెట్టాం కదా, ఈ సైడ్ లైన్స్ డ్రా చేసుకోండి. పైన ఫ్రిల్ కోసం 3 ఇంచులు పెట్టాం కదా, పొడవు కూడా 3 ఇంచులు పెట్టేసుకొని ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇక్కడ నుండి ఇప్పుడు మనం డౌన్ చేసిన మార్కింగ్ దగ్గరలోకి కలిపేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్నామంటే మనకు ఫ్రిల్లు పెట్టుకోవడానికి బాగా నీట్గా వస్తుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా కటింగ్ చేసుకొని ఇక్కడ సైడ్ ఒక ఖర్చు, మెయిన్ షోల్డర్ దగ్గర ఒక ఖర్చు, ఈ సైడ్ ఖర్చు కూడా ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ ఓపెన్ చేసేసుకొని ఒక మధ్యలో నుండి 1 ఇంచుకి ఒక మార్కింగు, సైడ్ ఖర్చు నుండి ఎంతైతే ఉందో అందులోకి మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టి ఇక్కడ ఒక 6 ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని లోత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎలాగైతే డ్రా చేసి చూపిస్తున్నానో అదే విధంగా ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది. హ్యాండ్ కటింగ్ చూసేసారు కదా. ఇప్పుడు మెయిన్ పీస్ కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, బాడీ పార్ట్కి ఇలాంటి క్లాత్ అనేది మనకి కస్టమర్ ఇచ్చారు. సో ఈ క్లాత్ మీద ఇప్పుడు మనకు బ్యాక్ ఫ్రంట్ సరిపోయేలాగా ఇలా ఓపెన్ చేసుకొని ఎంత వెడల్పు అయితే అవసరం అవుతుందో అక్కడికి స్ట్రైట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ డబల్ ఫోల్డ్లో ఉందండి ఈ క్లాత్. సో బ్యాక్ ఫ్రంట్ రెండు సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని క్లాత్ డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి ఇలా పైన లైనింగ్ అనేది పెట్టేసుకొని హ్యాండ్ పొడవుకి ఎంతైతే ఉందో అంతా ఇక్కడ క్లాత్ అనేది స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోవాలి. మిషన్ మీద పెట్టి కుట్టేటప్పుడు ఎక్స్ట్రా క్లాతుల్ని నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అందుకేనండి మీకు వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడమని చెప్పింది. ఇప్పుడు బాటమ్ పార్ట్కి లైనింగ్ కావాలి. లైనింగ్ అనేది నేను ఇక్కడ పొడవు వచ్చేసి 29 ఇంచులు 39 ఇంచులు పెట్టానండి. మొత్తం మనకి 41 ఉంది. నేను దాంట్లో 2 ఇంచులు తగ్గించేసి 39 ఇంచులు పెట్టాను. 39 ఇంచులకి ఇలాగా పావడా కటింగ్ టైప్లో క్రాస్గా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇటు 5 ఇంచులు అటు 5 ఇంచులు వచ్చేలాగా పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఇది చూడండి, ఇటు 5 ఇంచులు అటు 5 ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇలా క్రాస్గా ఫోల్డ్ పెట్టుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ ఎలాగైతే పెట్టామో అలాగే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది బాటమ్ పార్ట్కి లైనింగ్ అండి. నడుం దగ్గర నుండి ఫ్లోర్ లెంత్ వరకు లైనింగ్ ఇది. ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. అప్పుడు మనకి కింద గోల్ అనేది వెడల్పు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని పీసులన్నీ జాయింట్ చేయడం వల్ల. ఇది ఎలా జాయింట్ చేయాలనేది కూడా నేను మీకు విడిగా వీడియో అయితే పెడతానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఎలా కుట్టాలి ఏంటి అనేది కూడా ఇందులో మీకు క్లారిటీగా ఉంటుంది. ఈ కింది వైపున 1 ఇంచుకి క్రాస్గా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి గోల్ అనేది నీట్గా వస్తుంది. ఈ పై వైపున జాయింట్స్ ఉంటాయి కదా, ఈ జాయింట్స్ అనేది ఈ విధంగా విడివిడిగా కటింగ్ చేసేసుకోవాలి.
బాటమ్ పార్ట్ లైనింగ్ కూడా కటింగ్ చేసేసాము. ఫ్రంట్ బాడీ పార్ట్ కూడా కట్ చేసాం కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ దగ్గర మెయిన్ పీస్ అనేది ఈ విధంగా ఉందండి. మనకి ఎంతైతే అవసరం అవుతుందో అంత క్లాత్ అనేది మనం ఇక్కడ కటింగ్ చేసేసుకోవాలి. అయితే నేను ఇక్కడ చూపించలేదు మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ video. Thank you for watching.